నా ముందుగా రైతులందరికీ నమస్తే. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు డేటు ఇరవై తొమ్మిది జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పటి వరకు చూసుకుంటే నిన్నతో పోలిస్తేనా నిన్నైతే నిన్న అయితే దిగుమతి అయితే ఎక్కువగానే వచ్చింది. ఈ రోజుతో పోలిస్తే ఈరోజు దిగుమతి అయితే తగ్గింది. అంగళ్ళలో ప్రతి మండీకి ఎనిమిది వందల క్రేట్ల కాడి నుంచి రెండు వందల రెండు సారీ రెండు వేల క్రేట్ల వరకు అయితే తగ్గింది. కొన్ని ఎక్కువ వచ్చే మామూలుగా ఎక్కువ వచ్చే మండీలకు అన్నీ వెయ్యి పదహైదు వందలు రెండు వేల క్రేట్లు తగ్గింది. తక్కువ వచ్చే దిగుమతి చూసుకుంటే ఒక ఏడు వందలు ఎనిమిది వందల దిగుమతి అయితే తగ్గిందినా. టోటల్గా చూసుకుంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు శాతం వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. కానీ ఇంకా ఏమన్నా వచ్చేటివి ఏమన్నా ఉన్నాయంటే ఇప్పుడు వరకు అయితే మామూలుగా అయితే దిగుమతి దింపే బండ్లు చాలా ఉండే, ఇప్పుడు వరకు ఏం లేవు, అంతగా ఏం లేవు. నిన్న వచ్చిన ఎక్కువ బండ్లు ఇప్పుడు అయితే అర్ధానికి అర్థం కూడా లేవునా. ఇంకా కొన్ని మండీలు బయట కూడా దింపుతాయి, అవి దింపినా కూడా అవి తక్కువే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే దిగుమతి అయితే నిన్నటికంటే ముప్పై శాతం తగ్గింది. ఇంకా దింపే బండి వచ్చినా కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ధరలు చూసుకుంటే నిన్న అయితే పన్నెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్లు పలికాయి. యావరేజ్ చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందలు ఎక్కువ పలికాయి. లాస్ట్లో అయినా ఫస్ట్లో అయినా ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈరోజు అయితే ధరలు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందన్న, ఎందుకంటే క్వాలిటీలు కూడా బాగున్నాయి, నెంబర్ వన్ ఐటాలే ఉన్నాయి, చాలా ఐటాలు ఉన్నాయి. చిన్న చిన్న లైట్లు కొన్ని కొన్ని ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద ఐటాలు కూడా బాగానే ఉన్నాయి. దూరలు ఎక్కువ ఉన్నాయినా ఈరోజు అయితే అంత మీడియం క్వాలిటీలు ఏం లేవు, చూసే అన్ని దూరలు ఉన్నాయి. ధరలు పెరగచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.